సైలెంట్‌గా ఉన్నది పవనే కానీ ఆయన సినిమాలు కాదు. ఇండస్ట్రీకి దూరంగా ఉన్నది పవర్ స్టారే కానీ ఆయన సినిమాల అప్డేట్లు కాదు అని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు పవర్ స్టార్ మూవీ మేకర్స్. శ్రీరామనవమి రోజు పవర్ స్టార్ ఫ్యాన్స్ కి సైలెంట్‌గా గిఫ్ట్ ఇచ్చేశారు హరిహర వీరమల్లు టీమ్.
ఎన్నికలు పూర్తయ్యేదాకా పవర్ స్టార్ని ఫీల్డ్ మీదే చూసుకుంటాం. సినిమాలకు ఆయన దూరంగా ఉంటారని మాకు తెలుసు. అందుకే అప్డేట్స్ ఏవి సారు అని అడగదలుచుకోలేదు అని ఓపెన్ గానే అంటున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అన్నిసార్లు మీరు అడగాలనా, మీ మనసు మాకు తెలీదా అంటూ ఫ్యాన్స్ కి స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చేశారు హరిహర వీరమల్లు మేకర్స్. ఇప్పుడు ఈ స్టిల్తో సరిపెట్టుకోండి, త్వరలోనే టీజర్ని తీసుకొచ్చేస్తామంటూ హింటిచ్చారు. అసలే పవన్ కళ్యాణ్కి పాన్ ఇండియా సినిమా, టీజర్ని ఏ రేంజ్లో కట్ చేస్తున్నారో అని ఊహించుకుని మురిసిపోతున్నారు ఫ్యాన్స్. నిజానికి ఈ సినిమాతోనే power star pan India entry ఇవ్వాల్సింది. కాకపోతే ఇప్పుడు ఆ ఛాన్స్ని ఓజీ కొట్టేసింది. వెరీ ఫస్ట్ లుక్ తోనే vintage Pawan Kalyan is back అనే ఇమేజ్ని క్రియేట్ చేసింది ఓజీ. పవర్ స్టార్ మిగిలిన కెప్టెన్లు అటు ఇటుగా ఇంకో సినిమాలో అడుగుపెట్టారు గానీ ఓజీ కెప్టెన్ సుజీత్ మాత్రం ఆ సినిమాకే కమిట్ అయి పనిచేస్తున్నారు. సెప్టెంబర్లో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలంటే ఆ మాత్రం కష్టపడక తప్పదు కదా మరి అంటున్నారు క్రిటిక్స్. రిలీజ్ డేట్ ని కమిట్ కాని హరిహర వీరమల్లు టీం అప్డేట్తో హుషారు రేకెత్తించింది. రీసెంట్ గా ఉస్తాద్ భగత్ సింగ్ సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఆన్ the way అంటున్న ఓజీ మేకర్స్ కూడా ఏదో ఒక ఇంట్రెస్టింగ్ గిఫ్ట్ ని ప్లాన్ చేయొచ్చుగా అంటూ రిక్వెస్ట్లు పెడుతున్నారు అభిమానులు. ఆల్రెడీ హరీష్ శంకర్ ఇచ్చిన ట్రీట్ ని మించేలా ప్లాన్ చేయాల్సిన బాధ్యతుంది ఇప్పుడు క్రిష్ అండ్ సుజిత్ మీద.